ఇప్పుడు నీకు ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు బిజినెస్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నావు, ఖచ్చితంగా నీకు థౌసండ్ ఏకర్స్ వర్క్ అవడానికి నేను నీకు సపోర్ట్ చేస్తాను.
ఓకే.
జీవామృతం, పంచగవ్య లాంటి చిక్కటి సేంద్రియ వ్యవసాయ మందులు కూడా దీని ద్వారా మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు.
స్ప్రే చేయొచ్చు.
మెట్రోపాలిటన్ సిటీలకు వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగాలు చేసుకుని ముప్పై వేలు నలభై వేలు సరిపోకుండా ఆ సరిపోయిన వాటి పీజీలో రెంట్లు కట్టుకుని ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు సిబిల్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, మిగతా ప్రాసెస్ మొత్తం మేము మీకు హెల్ప్ చేస్తాం.
అవును. ఓకే. ఓకే.
సో మీ ఒకవేళ లేదు సిబిల్ లేదు అట్లాంటి సిచ్యువేషన్లో నేను ఒక విలేజ్కి వెళ్ళాను. ఆ విలేజ్లో ఏంటంటే ఒక ఫార్మర్ వచ్చి దీని మీద ఎక్కడ కూర్చోవాలని అడిగాడు. దీని మీద ఎక్కడ కూర్చోవాలని చెప్పేసి అడిగాడు. అంటే
అందరికీ నమస్కారం. వ్యవసాయంలోకి పాత పద్ధతులు అంటే సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం ఫాలో అవడం ఎంత ఇంపార్టెంటో, కొత్తగా టెక్నాలజీ వస్తే ఆ టెక్నాలజీకి అడాప్ట్ అయ్యి దాన్ని నేర్చుకొని మనం ఫీల్డ్ మీద అప్లై చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రోజు మనం కంకిపాడులో ఉన్న డ్రోన్ రాజా హెడ్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ డ్రోన్ గురించి అంటే ఒక డ్రోన్ ని ఎలా ఆపరేట్ చేయాలి ట్రైనింగ్ ఇస్తారు. అగ్రికల్చర్ అయిన స్టూడెంట్ లేదా విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో ఎవరైనా ఈ డ్రోన్స్ నేర్చుకోవాలంటే దాని ద్వారా మనీ ఎలా ఎర్న్ చేయాలో ఆ డీటెయిల్స్ మొత్తం మనకి Gopi అన్న చెప్తారు ఈ రోజు. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా వీడియో మొత్తం చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నేను మీ Pavan, welcome back to Arogya Vanam. నమస్కారం.
హాయ్ పవన్, బాగున్నావా?
బాగున్నా. నమస్కారం అన్న.
నమస్తే. సో చాలా సంతోషం, యూత్ ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్స్ పెడతాం, మంచిని షేర్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
Thank you.
So అయితే బ్రో, ఇప్పుడు మనం కంకిపాడులో ఉండే డ్రోన్ రాజా హెడ్ ఆఫీస్ లో ఉన్నాము. ఇక్కడ గత గత పది సంవత్సరాలుగా మనం అగ్రికల్చర్ డ్రోన్స్ మీద రీసెర్చ్ అనేది చేస్తా ఉన్నాము. కొన్ని వందల వేల రైతులకి డ్రోన్స్ అనేది అందుబాటులో తీసుకొచ్చాము. కొన్ని వేల మంది పైలట్స్ ని తయారు చేసాము. సో మనం మొత్తం ఆఫీస్ అంతా చూద్దాం ఎట్లా చేసాము ఏంటి అనేది. ఇది ఆఫీస్ కంటే కూడా మేము ఒక దేవాలయం కింద భావిస్తాం దీన్ని. ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఇక్కడ నేర్చుకొని ఒక డ్రోన్ కొనుక్కొని పది డ్రోన్లు కొనుక్కొని డీలర్షిప్లు తీసుకొని ఫ్రాంచైజీలు తీసుకొని చాలా బాగా చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో చూద్దాం పవన్ ఏంటి.
ఓకే అన్న. అన్న వీడియోకి అంటే మన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు రైతులకి డ్రోన్ ఎలా యూజ్ చేయాలో దాని గురించి ఒక అవగాహన ఉండాలి. అంటే దేనికి యూజ్ అయిద్దో మనం ఒక ఎగ్జాంపుల్ లో స్టార్ట్ చేద్దాం అన్న. ఒక ఎకరం పొలం తీసుకుంటే ఒక డ్రోన్ ఉంటే ఎంత టైంలో స్ప్రే చేసుకోవచ్చు, ఎంత ఖర్చు తగ్గించుకోవచ్చు, అలాగే చెప్పండి అన్న.
ఓకే, యాక్చువల్ యాక్చువల్గా పవన్ మనకి ఇప్పుడు ఒక అగ్రికల్చర్ డ్రోన్కిను మనిషి కొట్టేదానికి తేడా ఏంటంటే, అగ్రికల్చర్ డ్రోన్తో స్ప్రేయింగ్ చేస్తే ఒక ఎకరం యాజ్ పర్ ఎస్ఓపీస్ ఏడు నిమిషాలు లేదా ఎనిమిది నిమిషాల్లో మనం ఒక ఎకరం స్ప్రేయింగ్ చేయాలి.
ఓకే.
అయితే చాలా మంది వాళ్ళ డ్రోన్లు తీసుకొని మూడు నిమిషాలు లేదా నాలుగు నిమిషాలు చాలా ఫాస్ట్గా ఒక ఎకరం స్ప్రేయింగ్ చేస్తున్నారు.
ఓకే.
ఓకే, అది ప్రాబ్లం ఏం కాదు. కొన్ని తట్టుకునే పంటలు ప్యాడీ లాంటి పంటల్లో అద్భుతంగా పనిచేస్తుంది. కొన్ని కమర్షియల్ క్రాప్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో కొద్దిగా జాగ్రత్తగా స్ప్రేయింగ్ చేయాల్సి వస్తుంది. అది అనుభవం బట్టి రైతుకు అనేది అర్థమైపోద్ది.
అర్థమైపోతుంది.
అయితే ఎస్పెషల్గా ఏంటంటే రైతు కంటే కూడా ఎక్కువ మంది యూత్ దీన్ని ఉపాధి మార్గం కింద చూస్తున్నారు. ఎక్కువ మంది యూత్ కొనుక్కొని దాన్ని రెంటల్ సర్వీసెస్ చేయడం ద్వారా ఎక్కువ మంది దీన్ని ఎంప్లాయ్మెంట్ ఆప్షన్ కిందే మనం డ్రోన్ టెక్నాలజీని చూస్తున్నారు.
అవును. ఓకే
అట్లా కొన్ని వందల మంది తీసుకుని సక్సెస్ అయిన వాళ్ళు ఎన్నో స్టోరీలు ఉన్నాయి పవన్.
ఓకే ఓకే అన్న, ఒకసారి మనకి మన దగ్గర ఎలాంటి డ్రోన్స్ ఉన్నాయి, సో ఏ ఏ రైతులకి ఏ డ్రోన్ సజెస్ట్ చేస్తారో ఒకసారి మొత్తం అన్ని చూద్దాం
ఓకే రండి పవన్.
అన్న. ఇప్పుడు రైతులకి ఒక్కొక్కరికి ఒక్కో టైప్ ఆఫ్ ప్లేస్ ఉంటుంది. ఒకరికి ఏమో పది ఎకరాలు ఉంటుంది, ఒకరికి ఏమో ఇరవై ఎకరాలు ఉంటాయి, ఒకరికి ఏమో వందల ఎకరాలు ఉంటాయి. సో దానికి అనుగుణంగా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డ్రోన్స్ ఏమున్నాయి అన్న?
మనం యాక్చువల్గా ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ డ్రోన్స్ చేస్తా ఉన్నాము. రెండు వేల ఇరవై ఒకటిలో డ్రోన్ పాలసీ అనేది వచ్చిందనమాట. ఈ రెండు వేల ఇరవై ఒకటి డ్రోన్ పాలసీ ప్రకారం ఎవరు డ్రోన్ వాడినా సరే వాళ్ళకి పైలట్ లైసెన్స్ ఒకటి ఉండాలి. నెక్స్ట్ అట్లాగే డ్రోన్ కూడా నెంబర్ ప్లేట్ ఉండాలి. ఇక్కడ డ్రోన్ కూడా నెంబర్ ప్లేట్ ఉండాలి.
ఓకే, ఇప్పుడు మన కార్కి ఎలా నెంబర్ ప్లేట్ ఉంటుందో డ్రోన్ కూడా ఉంటుందా?
ఈ రెండు మ్యాండేటరీ. అసలు ఇట్లాంటి ఒక రూల్ ఉందని చెప్పి చాలా మంది రైతులకు తెలియదు.
తెలియదు.
సో మనం ఏం చేస్తున్నాం అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పాలసీ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా చాలా వరకు రైతులు వాడేసుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఏం చేస్తుందంటే డీజీసీఏ ఖచ్చితంగా ప్రతి డ్రోన్ కి నెంబర్ ప్లేట్ ఉండాలి, నెక్స్ట్ ఆపరేటర్ కూడా పైలట్ లైసెన్స్ ఉండాలనేది మ్యాండేటరీ చేసింది. సో అందుకని మనం కూడా ఏం చేసామంటే ఈ డీజీసీఏ టైప్ సర్టిఫైడ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో భారతదేశం మొత్తంలో నూట ఇరవై టైప్ సర్టిఫైడ్ కంపెనీస్ ఉన్నాయి. ఈ నూట ఇరవై టైప్ సర్టిఫైడ్ లో మనం కొన్ని కంపెనీస్ యొక్క డీలర్షిప్ తీసుకున్నాం.
ఓకే.
ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది రెడ్ వింగ్ అనే కంపెనీ డ్రోన్ అనమాట. ఈ రెడ్ వింగ్ అనే కంపెనీ ఏంటంటే బెంగళూరు బేస్డ్ కంపెనీ.
ఓకే.
వీళ్ళు యాక్చువల్ గా హిమాలయాల మీద పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో డ్రోన్ ఫ్లై చేశారు. ఏ కంపెనీ ఏ కంపెనీ వాళ్ళు అంటే వాళ్ళ యొక్క క్వాలిటీ కానీ వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ కానీ చూడొచ్చు.
ఇలాంటివి ఈ ఈ కంపెనీ వాళ్ళు. ఓకే.
వీళ్ళు ఇండియన్ ఆర్మీ కూడా చాలా డ్రోన్స్ సప్లై చేశారు. సో వీళ్ళు డ్రోన్ లో ఉండే ఒక పెద్ద సమస్య ఏంటంటే, అగ్రికల్చర్ డ్రోన్ లో ఉండే ఒక పెద్ద సమస్య ఏంటంటే, ఎప్పుడైతే మనం డ్రోన్ ఫ్లై చేస్తామో ఆ డ్రోన్ ని ట్రాన్స్మిషన్ లైన్ కింద మనం ఫ్లై చేయలేం. అంటే పెద్ద పెద్ద జిల్లా నుంచి జిల్లా లింక్ చేయలే టవర్ లైన్ ఏదైతే ఉందో ఆ టవర్ లైన్ కింద మనం ఫ్లై చేయలేం. కానీ ఆ ప్రాబ్లం లేకోకుండా వీళ్ళు మొత్తం వైరింగ్ అంతా ఐసోలేట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ ఎట్లా ఉంది అట్లా లోపల ఎలక్ట్రానిక్స్ అన్ని కూడా ఐసోలేట్ చేయడం వల్ల ఆ మ్యాగ్నెటిక్ ఇంటర్ఫేస్ కానీ లేకపోతే ఎలక్ట్రికల్ ఇంటర్ఫేస్ అనేది ఈ డ్రోన్ కి రాదు.
ఓకే. జరగదు.
ప్లస్ ఈ డ్రోన్ అసలు మనం క్యాలిబ్రేషన్ చేయాల్సిన అవసరం లేదు. జనరల్ గా రోజు డ్రోన్ ఫ్లై చేసినప్పుడు జీపీఎస్ క్యాలిబ్రేషన్ చేస్తాం.
ఓకే, చేస్తాం.
సో ఇప్పుడు మనం అసలు జీపీఎస్ క్యాలిబ్రేషన్ అనేది మనం చేయకోకుండా ఈ డ్రోన్ మనం ఫ్లై చేయొచ్చు.
ఓకే.
సో ఇది కంపాస్ లెస్ డ్రోన్ అనమాట. జీపీఎస్ ఉంటుంది but compass less X eight ten litre capacity agriculture drone. ఇది కూడా డీజీసీఏ అప్రూవ్డ్ డ్రోన్. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి యూనిట్ కాస్ట్ సిక్స్ లాక్స్ దాకా పడుతుంది. కానీ దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఫార్మర్ కి సిబిల్ ఉంది అనుకోండి, టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ అంటే సిక్స్టీ సిక్స్ లాక్స్ లో సిక్స్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతా five lakh forty thousand loan వచ్చేస్తుంది.
కాస్ట్ వచ్చేసి ఓకే.
ఏది ఫార్మర్ సిబిల్ ఉండి సిబిల్ సెవెన్ ఫిఫ్టీ పైన ఉండాలి, సెవెన్ ఫిఫ్టీ పైన సిబిల్ ఉండి ఆ తర్వాత టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న ఫార్మర్ కి సిక్స్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతా five lakh forty thousand loan అనేది ఫార్మర్ కి వచ్చేస్తుంది.
ఎంత ఉండదు అన్న సిబిల్? సెవెన్ ఫిఫ్టీ పైన. ఓకే.
ఇన్ కేస్ అట్లా లేని పక్షాన, ఏది అట్లా లోన్ అనేది వచ్చే పక్షాన లేదు, ఫార్మర్ చాలా ఇంట్రెస్ట్ ఉందన్న సిచ్యువేషన్ లో ఆ farmer six lakh rupees unit cost లో ఒక త్రీ లాక్ రూపీస్ పేమెంట్ చేసుకున్నాడు అనుకోండి, మిగతా three lakh rupees company E M I ఇచ్చింది.
అచ్చా! ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి శ్రీరామ్ ఫైనాన్స్ లేకపోతే సుందరం ఫైనాన్స్ ఎట్లయితే ఉన్నాయో అట్లా ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులకు మంచి క్వాలిటీ డ్రోన్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో కొంతమంది ఫార్మర్స్ కి మటుకి fifty percent down payment customer ఇస్తే fifty percent down payment company ఇచ్చేలాగా కొన్ని డ్రోన్స్ కంపెనీ ఇస్తానికి అనేది ముందుకు వచ్చింది.
ఓకే. ఓకే. హ్మ్. వాళ్ళతో కనెక్ట్ అయిపోయి fifty percent. హ్మ్. ఓకే.
సో ఎవరైతే ఫార్మర్స్ డ్రోన్ తీసుకుందాం ఆలోచన ఉంది కానీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, అట్లాంటి సిచ్యువేషన్ లో వాళ్ళు నాన్ టీసీ డ్రోన్కి వెళ్ళిపోతున్నారు, లైసెన్స్ లేని డ్రోన్కి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
అట్లా కాకుండా లైసెన్స్ ఉన్న డ్రోనే వాడాలి, కొనుక్కున్న రైతు నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో మనం లైసెన్స్ ఉన్న కంపెనీస్ ప్రమోట్ చేస్తున్నాం.
ఓకే.
దాంట్లో ఈ రెడ్ వింగ్ అనేది ఒక కంపెనీ, ఇది ఎక్సైట్ డ్రోన్ అన్నమాట. నెక్స్ట్ అట్లాగే మనం చూసుకుంటే ఇక్కడ వచ్చేసేసేసి twenty twenty five super hero అని పిలుస్తాం మేము, super hero.
Super hero. ఆ!
Okay, twenty twenty five super hero అని పిలుస్తాం దీన్ని.
ఓకే.
ఎందుకు అట్లా పిలుస్తామంటే ఇది బాహుబలి డ్రోన్ అనమాట. ఓ రకంగా చెప్పాలంటే ఒక బాహుబలి డ్రోన్.
ఓకే.
ఎందుకంటే నేను దీని మీద నుంచున్నా కూడా దీనికి ఏం కాలేదు.
అవును. చూసాం ఇందాక.
నేను దీనికి సంబంధించి చాలా వీడియోలు చూశాను, అందరూ చెప్తారు మామూలుగా అమ్ముకుంటాకి మార్కెటింగ్ చేయడానికి చాలా మంది చెప్తారు, కానీ దీని బిల్డ్ క్వాలిటీ చూసి నిజంగా వీళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
అవును.
Drone Raja.
Drone Raja.
Okay, గత పది సంవత్సరాల్లో అగ్రికల్చర్ డ్రోన్స్ చేస్తున్న డ్రోన్ రాజాని దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీకి హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నాడు.
హ్యాండ్స్ ఆఫ్ చెప్తుంది.
ఓకే, ఎందుకంటే ఆ, అదే అంతే, నిజంగా ఈ డ్రోన్స్ లో ఇది రాజా లాంటి డ్రోన్ అనమాట.
డ్రోన్ రాజానే డ్రోన్ ని రాజా అన్నారు.
ఎందుకు రాజా లాంటి డ్రోన్ అని చెప్పేసి అన్నాను, దీని బిల్డ్ క్వాలిటీ కానీ దీని పర్ఫార్మెన్స్ కానీ మార్కెట్ లో ఉన్న ఏ డ్రోన్ కూడా బీట్ చేయలేకపోతుంది.
ఓకే.
సో మనం చూసుకుంటే ఇప్పుడు ఏ కంపెనీ డ్రోన్ తీసుకున్నా సరే, ఆ ఏ కంపెనీ డ్రోన్ తీసుకున్నా సరే ఆ డ్రోన్ ఏం చేస్తుంది, మహా అయితే మూడు ట్యాంకులు నాలుగు ట్యాంకులు స్ప్రే చేస్తుంది.
అవును.
ఏ డ్రోన్ వచ్చేసేసేసి పది ట్యాంకులు స్ప్రే చేస్తుంది. కొత్త పైలట్ నువ్వే ఉన్నావు, నువ్వు నా దగ్గర ఉండి ఒక రెండు మూడు రోజులు నేర్చుకున్నావు, వన్ వీక్ నేర్చుకున్నావు, సో నువ్వు ఫ్లయింగ్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నావు.
బ్యాటరీ. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వైనా సరే రెండు బ్యాటరీలు తీసుకుని దీంతో ఇరవై ఎకరాలు స్ప్రే చేసి రావచ్చు.
అచ్చా! ఓకే.
ఒక సింగిల్ బ్యాటరీతో ఒక పది ఎకరాలు, నెక్స్ట్ ఇంకో సింగిల్ బ్యాటరీతో పది ఎకరాలు, అట్లా రెండు బ్యాటరీలతో ఇరవై ఎకరాల స్ప్రేయింగ్ అనేది దీంతో చేసుకురావచ్చు అనమాట. సో అది దానివల్ల ఏమైందంటే ఫార్మర్ కి ఎక్కువ బ్యాటరీలు తీసుకెళ్ళాలి, ఛార్జర్లు తీసుకెళ్ళాలి, ఈ ఛార్జర్ తీసుకెళ్ళి లైన్కి వేయాలి, ఇట్లాంటి తలకాయ నొప్పులు అనేది ఫార్మర్ కి అనేది తగ్గిపోద్ది అనమాట.
అవును. మొన్న నేను ఒకసారి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఒక తొమ్మిది ఎకరాలు స్ప్రే చేస్తున్నారు వాళ్ళు. దాదాపుగా పది సార్లు మార్చుంటారు బ్యాటరీ వాళ్ళు. అవును.
బ్యాటరీ అంటే అంటే ఒక సెట్ ఒక ఎకరానికే వస్తుంది.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే అట్లా ప్రాబ్లం లేకోకుండా ఈ హెవీ బాహుబలి బ్యాటరీ ఒకటి తయారు చేశారు అనమాట. ఈ బ్యాటరీ కూడా ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ అయింది.
అది కూడా బా
చాలా బరువు ఉంది, దగ్గర దగ్గర ఒక పదిహేను కిలోలు ఈ బ్యాటరీ ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ బ్యాటరీ, ఈ బాహుబలి బ్యాటరీ ఇట్లాంటివన్నీ చేసి దీన్ని ఇదేంటంటే ఇదేమైందంటే ఆ మనకి ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ అయిన బ్యాటరీ, సింగిల్ బ్యాటరీ పది ట్యాంకుల స్ప్రేయింగ్ అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఈ డ్రోన్ లో ఉండే ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఛార్జర్ ఏదైతే ఉందో ఈ ఛార్జర్ ఏదైతే ఉందో any kind of battery charging పెట్టుకోవచ్చు దీంతో.
దాంతో. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్మార్ట్ బ్యాటరీ ఉంది, స్మార్ట్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సిక్స్ ఎల్ బ్యాటరీ ఉంది, నార్మల్ గా సిక్స్ ఎల్ ఇవి normal hair and six six L బ్యాటరీలు, ఈ సిక్స్ ఎల్ బ్యాటరీలు మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
నార్మల్. హ్మ్.
నెక్స్ట్ అట్లాగే టాటూ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఓకేసెల్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
ఓకే.
మీరు ఏ కంపెనీ బ్యాటరీ అయినా సరే ఈ ఛార్జర్ తో మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు అనమాట.
ఛార్జింగ్ పెట్టి. హ్మ్.
సిక్స్ ఎల్ కావాలంటే సిక్స్ ఎల్ పెట్టుకోవచ్చు, లేదు ట్వెల్వ్ ట్వెల్వ్ సెల్ కావాలంటే ట్వెల్వ్ సెల్ పెట్టుకోవచ్చు, ఫోర్టీన్ సెల్ పెట్టుకోవచ్చు, ఫార్టీ యాంపియర్ వరకు ఛార్జింగ్ పెట్టొచ్చు. ఇంకోటి అంటే ఈ ఛార్జర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మామూలుగా ఇంత హెవీ ఛార్జర్, స్మార్ట్ ఛార్జర్ ఏదైతే మనం ఇంటికి ఛార్జింగ్ పెడతామో ఇంట్లో వైరింగ్ కాలిపోతుంది.
ఓకే. అవును అవును
చాలా మంది ఫార్మర్స్ చెప్తా ఉంటారు, అవును మేము స్మార్ట్ బ్యాటరీలు తీసుకున్నాము, సో దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో వైరింగ్ కాలిపోతుంది అంటారు. కానీ ఈ ఈ ఛార్జర్ ఇండియాలో వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారు. ఈ ఛార్జర్ అనేది అసలు అంత కరెంట్ తీసుకోదు, అంత లోడ్ తీసుకోదు. సో ఇది చాలా ఎక్సలెంట్ గా కూడా ఛార్జర్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేశారు అనమాట. సో ఈ బాహుబలి డ్రోన్ మీద మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలనుకుంటే కనుక ఇది వచ్చేసేసి కంప్లీట్ సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ తో వస్తుంది.
ఓకే.
ఈ డ్రోన్ అవ్వచ్చు, లేకపోతే రెడ్ వింగ్ డ్రోన్ అవ్వచ్చు, ఈ సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ వస్తుంది. దీనివల్ల ఏమంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఉంటారు చూసారా, ఆ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకి ఎప్పుడైతే ముందు చక్కగా ఉంటుందో పట్టేస్తుంది.
అవును.
సో వీళ్ళు వాడింది కూడా original hobbing mode, hobbing centrifugal nozzles.
ఓకే.
General గా ఏం చేస్తారు, సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ వాడతారు కానీ ఒరిజినల్ వాడరు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒరిజినల్ హాబింగ్ సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ వాడుతున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఆ హాబింగ్ నాజిల్ కూడా ఎక్కువ సంవత్సరాలు ఎక్కువ నెలలు పనిచేసే అవకాశం ఉంటుంది ఫార్మర్ కి.
ఉండదు.
నెక్స్ట్ ఇంకోటి వచ్చేసేసి జీవామృతం, పంచకావ్య లాంటి చిక్కటి సేంద్రియ వ్యవసాయ మందులు కూడా దీని ద్వారా మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు.
స్ప్రే చేసేస్తాం. నార్మల్ గా బయట ఎలా ఉంటుందంటే అన్న, ఈ స్ప్రే ఈ డ్రోన్ స్ప్రేయర్ గురించి మాట్లాడుకుంటే ఓన్లీ కెమికల్ వాళ్ళకే యూజ్ అవుతుంది, ప్రకృతి వ్యవసాయం వాళ్ళకి దీనికి సంబంధం లేదు అనుకుంటారు.
అవును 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 అవును
కాకపోతే మెయిన్ గా ఎలాంటి వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నా ఈ డ్రోన్ వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా అందరికీ హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి టెన్ లీటర్ కెపాసిటీ తీసుకెళ్తుంది. ఇది కూడా డీజీసీ అప్రూవ్డ్ డ్రోన్ అనమాట. ఈ డ్రోన్ కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ లాక్స్ దాకా ఉంది.
ఓకే. ఓకే.
కస్టమర్ కి వచ్చే ప్రైస్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ లాక్స్ దాకా ఉంది. ఎవరికైనా సిబిల్ ఉంటే కనుక లోన్ అనేది ఇప్పించడానికి అవకాశం ఉంది. సిబిల్ లేని పక్షాన్ని ఏం చేయొచ్చు అంటే మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఈఎఫ్టీ డ్రోన్స్ ఏమైనా వాడుతుంటే, ఆల్రెడీ చైనా డ్రోన్స్ ఏమైనా వాడుతుంటే టూ పాయింట్ ఎయిట్ లాక్స్ కట్టుకుని ఆ డ్రోన్ ద్వారా ఈ డ్రోన్ ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఎక్స్చేంజ్ చేసేసుకో
అంటే ఇది పర్ఫార్మెన్స్ ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఆ డ్రోన్ బదులు ఈ డ్రోన్ మనం ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
మార్చేసుకోవచ్చు. Okay.
ఇది దీనికి సంబంధించిన అగ్రో అగ్రోనెక్స్ వాళ్ళ ten X drone, Agronex ten X drone అనమాట.
ఓకే. Ten X drone.
ఇది
ఇది ఏ టైప్ ఆఫ్ ఫార్మర్ కి మీరు సజెస్ట్ చేస్తారు ఎక్కువ?
అంటే సి ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా ఒక వంద ఎకరాలు ఉన్న రైతు కానీ ఒక రెండు వందల ఎకరాలు ఉన్న రైతు కూడా ఆయన ఫార్మింగ్ అనేది ఒక వారం రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో స్ప్రేయింగ్ చేసేస్తాడు. తర్వాత ఆయనకి ఆయన వ్యవసాయం చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది తప్పించేసేసి డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్ చేసుకోవాలనే ఆలోచన చాలా వరకు తక్కువగా ఉంటుంది. బట్ అట్లా కాదు, చేసుకునే ఫార్మర్ ఎవరైనా కానీ దీన్ని వాడుకోవచ్చు. నేను ఎవరికి సజెస్ట్ చేస్తానంటే ఎస్పెషల్లీ మనలాంటి యూత్, ఏది బీటెక్లు చదువుకొని డిగ్రీలు చదువుకొని మెట్రోపాలిటన్ సిటీలకు వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగాలు చేసుకుని ముప్పై వేలు నలభై వేలు సరిపోకుండా ఆ సరిపోయిన వాటి పీజీల రెంట్లు కట్టుకుని ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు సిబిల్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, మిగతా ప్రాసెస్ మొత్తం మేము మీకు హెల్ప్ చేస్తాం.
అవును. ఓకే. ఓకే.
సో మీ ఒకవేళ లేదు సిబిల్ లేదు అట్లాంటి సిచ్యువేషన్లో కంపెనీతో మాట్లాడి కంపెనీ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ లోన్ ఇప్పిస్తానికి కూడా మేము హెల్ప్ చేస్తాం.
లోన్.
సో మాకు at the end of the day ఏంటంటే ప్రతి ఫార్మర్ దగ్గరికి డ్రోన్స్ వెళ్ళాలి, మంచి క్వాలిటీ డ్రోన్స్ వెళ్ళాలి, ఆ కొన్న డ్రోన్స్ అనేది సర్వీస్ ఉండాలి అనేది మేము ఆలోచన చేసి చేస్తా ఉన్నాం అనమాట.
హ్మ్.
మన రెడ్ వింగ్ తో టైఅప్ అయ్యాము, నెక్స్ట్ అట్లా గోయేజీతో టైఅప్ అయ్యాము. ఈ రెండు డ్రోన్స్ కూడా నేను చెప్పా కదా, నేనే ఎక్సలెంట్ అన్నానంటే మీరు అర్థం చేసుకోండి. So one of the best agriculture drone అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసేసి అగ్రోనెక్స్ వల్ల X six plus agriculture drone.
Okay.
దీని గురించి నేను డెప్త్ గా చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చాలా మంది ఫార్మర్స్ దీని గురించి తెలుసు అనమాట. సో ఇది వచ్చేసేసి ఆల్రెడీ మేము పర్సనల్ గా దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల ఎకరాల పైన spraying చేసాము, కొన్ని వందల మంది రైతులకు ఇచ్చాము. అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అంటే సిక్స్టీ అంటే టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతాదంతా లోన్ ద్వారా వచ్చే విధంగా కూడా మనం చాలా మంది ఫార్మర్స్కి ఇచ్చాము. డబ్బులు పెట్టి కొనుక్కున్న ఫార్మర్స్ ఉన్నారు. ఇది ఏంటంటే ఇది మామూలుగా ఎప్పుడు మనం చూస్తున్న ఈఎఫ్టీ డ్రోన్. ఈఎఫ్టీ డ్రోన్ లో ఎక్స్ ఎయిట్లు ఉంటాయి, ఎక్స్ నైన్లు ఉంటాయి, ఎక్స్ సిక్స్ ప్లస్లు ఉంటాయి, ఎక్స్ నైన్ ప్లస్లు ఉంటాయి. ఇట్లాంటి ఈఎఫ్టీ డ్రోన్స్ అనేవి చాలా చూస్తున్నాం. కానీ ఈఎఫ్టీ డ్రోన్ కంటే కూడా ఈ డ్రోన్ అనేది చాలా బాగా పర్ఫార్మెన్స్ వస్తుంది. ఇది కూడా సూపర్ హీరో అని చెప్పొచ్చు అగ్రికల్చర్ డ్రోన్స్ లో. ఈ రెండు డ్రోన్స్ కూడా మన హైదరాబాద్ లో మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. బెస్ట్ సర్వీస్ అనేది కస్టమర్ కి ఇస్తున్నారు కాబట్టి మనం ఈ కంపెనీ డ్రోన్స్ ని మనం బాగా ప్రమోట్ చేస్తున్నాము. సో ఎవరైతే కస్టమర్లు ఆల్రెడీ ఈఎఫ్టీ డ్రోన్ వాడుతున్నారో ఆ ఈఎఫ్టీ డ్రోన్ ని టూ పాయింట్ ఫైవ్ లాక్స్ లేదా టూ పాయింట్ ఎయిట్ లాక్స్ కట్టుకొని ఈ డ్రోన్ ని ఎక్స్చేంజ్ లో తీసుకోవచ్చు.
అప్‌గ్రేడ్.
దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే ఈ డ్రోన్ వచ్చేసి ఒక సెట్ బ్యాటరీ రెండు ట్యాంకులు మూడు ట్యాంకులు స్ప్రే చేస్తుంది. ఇది ఒక ఒక సెట్ బ్యాటరీ వచ్చేసేసి పది ట్యాంకులు స్ప్రే చేస్తుంది. నేను పర్సనల్ గా కూర్చొని దీని పర్ఫార్మెన్స్ అనేది చూడటం అనేది జరిగింది అనమాట.
ఓకే. అన్న, ఇప్పుడు చాలా మంది అగ్రికల్చర్ బీఎస్సీ అయిన వాళ్ళు కానీ లేదా విలేజెస్ లో చాలా మంది unemployed గా ఉంటున్నారు.
అవును,
సో ఈ డ్రోన్ మన దగ్గర కొని వాళ్ళు బిజినెస్ ఎలా చేయొచ్చు దాని నుండి?
ఓకే. ఇప్పుడు ఇంకో చాలా మంచి ప్రశ్న అడిగావు. మీరు ఏ ఫార్మర్ అయినా సరే మన దగ్గర ఏ కైండ్ ఆఫ్ డ్రోన్ తీసుకున్నా వాళ్ళందరికీ కూడా థౌసండ్ ఏకర్స్ వర్క్ ఆర్డర్ అనేది మనమే ఇస్తున్నాం అనమాట, మీరే ఇస్తున్నాం.
మీరే ఇస్తారు. ఓకే.
ఇప్పుడు నీకు ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు బిజినెస్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నావు, ఖచ్చితంగా నీకు థౌసండ్ ఏకర్స్ వర్క్ ఆర్డర్ అనేది నేను నీకు సపోర్ట్ చేస్తాను.
ఓకే.
ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ లో నీకు బిల్లు పడుతుంది. అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ spraying చేస్తావు, నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ లో నువ్వు spraying చేసిన దానికి బిల్లు పడుద్ది.
ఓకే.
నువ్వు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఏ ప్రాంతంలో ఉన్నా సరే నేను నీకు థౌసండ్ ఏకర్స్ వర్క్ అనేది ఇప్పించవచ్చు. అంటే ఒకే చోట థౌసండ్ ఏకర్స్ అని కాదు, ఆ మండలంలో ఆ మండలంలో ఒక టెన్ ఏకర్స్, ఇంకో మండలంలో ఒక టెన్ ఏకర్స్, అట్లా నేను నీకు క్లస్టర్ ని యాడ్ చేస్తాను.
అదే అర్థమైంది. Different different locations. Okay.
ఆ క్లస్టర్ లో అక్కడ లోకల్లో ఉండే ఫర్టిలైజర్ షాప్ తో మీకు టైఅప్ పెడతాము. సో మీరు వెళ్ళిపోయి అక్కడ లోకల్లో spraying అనేది చేసుకుంటూ ఉంటారు అనమాట.
సో దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఇప్పుడు సపోజ్ నేనే జాయిన్ అవ్వాలనుకుంటున్నాను దాంట్లో, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది ఒకసారి?
అవును అవును. సి ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు సిబిల్ ఎంత ఉందనే చూడాలి.
ఓకే.
సిబిల్ ఎంత ఉందని చూసి మీ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కాదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మీరు ఏ డ్రోన్ సెలెక్ట్ చేసుకుంటారో మీకు ఆప్షన్ ఇస్తాం. అంటే లైక్ ఇది Red wing తీసుకుంటారా, లేకపోతే అగ్రోన్ టెన్ ఎక్స్ తీసుకుంటారా, అగ్రోనెక్స్ తీసుకుంటారా, లేకపోతే ఏ టైప్ ఆఫ్ డ్రోన్ తీసుకుంటారా అని చెప్పి మేము మీకు ఆప్షన్ ఇస్తాం.
Red wing. Okay.
So మీరు చూస్ చేసుకోవచ్చు, నాకు పర్టికులర్ డ్రోన్ కావాలని చెప్పి మీరు చూస్ చేసుకున్న తర్వాత మీ సిబిల్ వెరిఫై చేస్తాం, బ్యాంక్ ద్వారా మీ సిబిల్ వెరిఫై చేస్తాం. ఓకే అన్న తర్వాత ఆ యూనిట్ లో మినిమం టెన్ పర్సెంట్ కట్టుకోవాలి. అంటే Invoice వాల్యూలో టెన్ పర్సెంట్ కట్టుకోవాలి.
Okay. Ten percent కట్టుకోవాలి.
ఇన్వాయిస్ వాల్యూలో టెన్ పర్సెంట్ కట్టుకున్న తర్వాత మిగతా మీకు లోన్ అనేది వస్తుంది అనమాట.
ఓకే.
ఈ లోన్ ప్రాసెసింగ్ వచ్చేసి forty to sixty days time పట్టుద్ది. అంటే depends upon the bank, depends upon the village, depends upon the CIBIL. So కొన్ని పారామీటర్స్ వల్ల కొంత టైం పట్టుద్ది.
okay.
సో మీకు వచ్చే మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంది. లోన్ శాంక్షన్ అయిన తర్వాత ఒక వన్ వీక్ లోపు మీకు ట్రైనింగ్ ఇచ్చి డెలివరీ అనేది ఇస్తారనమాట.
ఓకే,
సో ఇది ఎట్లా చే- ఇది కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చి మీకు డెలివరీ ఇస్తారు. మీకు ట్రైనింగ్ ఇచ్చే ముందు మీ చేత ఇరవై ఎకరాలు స్ప్రేయింగ్ చేస్తారు.
చేపిస్తారు.
మీ చేత ఒక ఇరవై ఎకరాలు స్ప్రేయింగ్ చేసి మీకు ఆ ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది అన్న తర్వాత మీకు డెలివరీ అనేది ఇస్తారనమాట.
సో దీని తాలూకు ట్రైనింగ్ మొత్తం ఇక్కడే ఇస్తారు.
మొత్తం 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 ట్రైనింగ్ అనేది మొత్తం అన్ని మీకు ఆ, మీ- మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు వైట్ పేపర్ లాగా మా దగ్గరికి వస్తారు.
ట్రైనింగ్ క్లాసెస్ కానీ, ప్రాక్టికల్ కానీ, థియరీ కానీ.
మిమ్మల్ని మేము తయారు చేస్తాం.
ఓకే
ఓకే, మిమ్మల్ని మేము తయారు చేసి మీకు వర్క్ ఆర్డర్ ఇచ్చి మేము హెల్ప్ చేస్తాం అనమాట.
ఓకే
అట్లా ఆ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాగా బిజీగా ఉంటారు, మీకు ఆల్రెడీ మల్టిపుల్ బిజినెస్ ఉన్నాయి, మీకు కుదరలేదు. సో మేము ఆల్రెడీ ఏంటంటే చాలా మంది పైలట్స్ ని తయారు చేస్తున్నాం. సో ఆ పైలట్స్ ఎవరన్నా మీకు ఎంగేజ్ చేసేసేసి మీకు పైలట్ ని కూడా మన ఇస్తానికి అవకాశం ఉందన్నమాట. ఉమ్.
ఓకే అన్న, ఇప్పుడు ఫ్యూచర్లో చూసుకుంటే ఈ డ్రోన్ బిజినెస్ కానీ డ్రోన్స్ కానీ ఎలా ఉంటుంది ఒక టెన్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే?
అంటే ఇప్పటికే చాలా సి ఇప్పటికే చాలా పెరిగిపోయిందండి. డ్రోన్స్ వాడకం అనేది పెరిగింది. డ్రోన్ అంటే ఒకప్పుడు నేను ఒక విలేజ్కి వెళ్ళాను. ఆ విలేజ్ లో ఏంటంటే ఒక ఫార్మర్ వచ్చి దీని మీద ఎక్కడ కూర్చోవాలని అడిగారు. ఆ? దీని మీద ఎక్కడ కూర్చోవాలని చెప్పేసి అడిగారు. అంటే ఆయన ఏదో హెలికాప్టర్ అని చెప్పేసి అనుకున్నాడు.
అనుకున్నారు.
ఆ ఇంకోటి అసలు కొన్ని చోట్ల ఫార్మర్స్ అయితే మటుకు అసలు ఇది పని చేయదు, ఇది వేస్ట్ అని చెప్పేసి అన్న. అట్లాంటి వాళ్ళు డ్రోన్ల కోసం వెయిట్ చేసే ఫార్మర్స్ ఉన్నారు. అంటే వారాలు వారాలు లేకపోతే చాలా వరకు వెయిట్ చేసే ఫార్మర్స్ అనేవాళ్ళు డ్రోన్ కోసం ఉన్నారనమాట. సో అట్లాంటి సిచ్యువేషన్ లో డ్రోన్స్ అనేవి కొత్త ఏమి కాదు రైతులకి. కాకపోతే ఎఫిషియెంట్ గా స్ప్రేయింగ్ అనేది జరగటంలా.
ఓకే,
వీళ్ళు ఏం చేస్తారంటే నార్మల్గా ఒక ఎకరం యావరేజ్ ఐదు నిమిషాల నుంచి ఏడు నిమిషాలు స్ప్రే చేయాలి. రెండు నిమిషాల్లోనూ మూడు నిమిషాల్లోనూ ఒక ఎకరం స్ప్రేయింగ్ అనేది చేసేస్తున్నారు. సో రిపీటెడ్ కస్టమర్స్ అనేది తగ్గిపోతున్నారు. కొంతమంది ఫార్మర్స్ ఏంటంటే అసలు డ్రోన్ స్ప్రేయింగ్ మంచిది కాదు అన్నట్టు కొంతవరకు ఉంది. కొంతవరకు ఏంటంటే దీనివల్ల మాకు దిగుబడి బాగా పెరిగింది, బాగా వచ్చిందని చెప్పేసి మేమేం చేస్తున్నాం అంటే ప్రతి రైతు దీనివల్ల లాభం పొందాలి, ఈ కొనుక్కున్న ఫార్మర్ లాభం పొందాలని చెప్పేసి ప్రాపర్ ట్రైనింగ్ అనేది మనం ఇస్తాం అనేది జరుగుతూ ఉందన్నమాట. సో మన దగ్గర తీసుకున్న వాళ్ళు చాలా వరకు సక్సెస్ అయ్యారు. వాళ్ళు ఒక మిషన్ తీసుకున్న వాళ్ళు పది మిషన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, డీలర్షిప్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఫ్రాంచైజీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కొన్ని వందల వేల మందికి ఈ డ్రోన్ ఎకో సిస్టమ్ ద్వారా ఉపాధి మార్గం అనేది చూపిస్తామనేది జరిగింది జరిగింది అనమాట.
చూపిస్తారు. ఇప్పుడు మన దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటే డ్రోన్ మన సర్వీస్ ఏమన్నా
ఖచ్చితంగా దాంట్లో డౌట్ అనేది ఏం లేదు. నేనే ఇది మీరు మీరు ఎవరు డ్రోన్ అమ్మినా కానీ, ఎవరు డ్రోన్ కొన్నా కానీ మీరు ఎవరు కాంపిటీషన్ కాదు, మీరంతా నా ఫ్యామిలీ. ఓకే, మీరంతా నా ఫ్యామిలీ అంటే సో మీరు మీరంతా నేను డ్రోన్ పిచ్చోడిని, మీరంతా నాలాగా డ్రోన్ పిచ్చోడు. అంతేగాని సో దానివల్ల ఏంటంటే ఓ పిచ్చోడు ఇంకో పిచ్చోడు ఎప్పుడు కొట్టుకోరు, ఎప్పుడు కొట్టుకోరు.
ఎవరు కొట్టుకోరు.
అట్లాగే నేనేం కూడా మీరు మీరు డ్రోన్ అమ్ముతున్నారు, నేను డ్రోన్ అమ్ముతున్నారు, నీది చెడ్డది నా చెడ్డది అని చెప్పేసి నేను అంటలేదు.
లేదు లేదు.
నేను అనేది ఏంటంటే కస్టమర్ మంచి ప్రోడక్ట్ చేద్దాం, మంచి సర్వీస్ ఇద్దాం, అంతే.
ఓకే,
ఇండస్ట్రీని పెంచుదాం, మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్దాము, కస్టమర్కి సపోర్ట్ చేద్దాం అనేది పాయింట్ అనమాట.
ట్రైనింగ్ సెషన్స్ అంటున్నారు కదా, ట్రైనింగ్ సెషన్స్ ఎలా ఉంటాయి, ఎన్ని రోజులు ఉంటాయి, ఎంత ఛార్జ్ అన్న దానికి?
ఓకే, యాక్చువల్గా మనలాంటి యూత్ చాలా మంది ఏంటంటే మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళిపోయి జాబ్స్ వెతుక్కుంటా ట్రై చేస్తున్నారు. అంటే ఇప్పుడు దాంట్లో కూడా ప్రైవేట్ జాబ్స్ వస్తున్నాయి. చాలా మందికి ఆ, ఎప్పుడు జాబ్స్ ఉంటున్నాయి ఎప్పుడు పోతున్నాయో తెలియట్లా.
తెలియట్లేదు.
అట్లా కాకుండా ప్రతి ఒక్కరిని డ్రోన్ పైలట్ చేయాలన్న ఉద్దేశంతో మనం మెగా జాబ్ రెడీ ట్రైనింగ్ మేళా అని చెప్పేసి ట్రైనింగ్ క్లాసెస్ అనేది పెడుతున్నాము. సో ఇది ఎవ్రీ మండే నుంచి ఎవ్రీ సండే వరకు జరిగిద్ది. ఈ మండే నుంచి సండే వరకు జరిగిన క్లాసెస్ లో కంప్లీట్ డ్రోన్ టెక్నాలజీ గురించి మొత్తం నేర్పిస్తాం అనమాట, ఫ్రమ్ బేసిక్స్ కాడ నుంచి.
ఓకే.
సో ఇప్పుడు ఇండస్ట్రీకి ఏంటంటే ఏ అప్లికేషన్ చేయాలన్నా సరే డ్రోన్ పైలట్స్, డ్రోన్ ఇంజనీర్స్ యొక్క స్కేర్ సిటీ అనేది చాలా ఉందన్నమాట.
ఎక్విప్మెంట్ అనేది చాలా ఎక్కువ.
సో అందుకని ఆ ఉద్దేశంతో మనం చాలా మంది ట్రైనింగ్స్ అనేది ఇస్తున్నాము.
ఓకే.
మూడు వేల ఐదు వందలు అంటే రోజుకి ఐదు వందలు పడింది. సో అకామిడేషన్ కూడా మనమే ఇస్తున్నాం.
ఓకే.
ఫుడ్ దగ్గరలో హోటల్స్ ఉంటాయి, అక్కడ ఉండొచ్చు. సో రాబోయే పది సంవత్సరాల్లో ఇండియాకి పది లక్షల డ్రోన్ పైలట్లు కావాలి. ప్రతి ఇంటికి పాల ప్యాకెట్ కూడా డ్రోన్లు వచ్చి డెలివరీ చేసే రోజులు రాబోతున్నాయి. సో అంత డిమాండ్ ఉన్న టెక్నాలజీ కాబట్టి మీరు డ్రోన్ పైలట్స్, డ్రోన్ ఇంజనీర్స్ కావాలన్న ఉద్దేశంతో మనం ఈ మెగా జాబ్ రెడీ ట్రైనింగ్ మేళా అని చెప్పేసి పెట్టాము. Just three thousand five hundred కి మనం మాక్సిమం టెక్నాలజీ అనేది నేర్పిస్తున్నాము. ఇది ప్రీ ఆర్పిసి ట్రైనింగ్ అంటారు, అంటే పైలట్ లైసెన్స్ తీసుకోబోయే ముందు నేర్చుకునే ట్రైనింగ్ అనమాట, సర్టిఫికేషన్ ట్రైనింగ్ లాగా.
ఓకే. అచ్చా. ఒక సర్టిఫికేషన్ ట్రైనింగ్ లాగా.
ఓకే, ఇది అయిన తర్వాత మీకు డ్రోన్ రాజా ఆఫీస్ నుంచి, మా ఆఫీస్ నుంచి ఒక సర్టిఫికేట్ వచ్చింది.
సో
At the same time next ఏం చేస్తామంటే ఎవరైతే బాగా చేస్తున్నారో వాళ్ళు మేము జాబ్ కూడా తీసుకుంటే అవకాశం ఉంది.
ఓకే. చూసారు కదండి ఈ డ్రోన్ టెక్నాలజీ గురించి. ఇది ఫ్యూచర్లో అప్కమింగ్ ట్రెండింగ్ బిజినెస్ అన్నమాట. సో ఈ సెవెన్ డేస్ ట్రైనింగ్తో మీరు ఈ డ్రోన్స్లో ఎక్స్పర్ట్ అవ్వచ్చు. మన వీడియో మీకు ఫుల్గా నచ్చితే వీడియోకి లైక్ చేసి హైప్ అయితే చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.